2010 జనవరి 19న ఉస్మానియా క్యాంపస్ ఠాగూర్ ఆడిటోరియం వద్ద తను పెట్రోల్ పోసుకొని తెలంగాణ కోసం అసూలు బార్చినటువంటి రోజు ఇది. తెలంగాణ కోసం ఒక విద్యార్థి, ఒక ఉన్నత విద్యావంతుడు మరి ప్రాణాలు అర్పించడం విచారకరం అయినప్పటికీ తన యొక్క మరణం యావత్ తెలంగాణ ప్రజల్ని తెలంగాణ ఉద్యమం వైపు నడిపించింది. తన యొక్క మరణం తెలంగాణ అన్ని విద్యాలయాల్లోనూ, పాఠశాలలకు, గ్రామీణ ప్రాంతంలో, మారుమూల గ్రామీణ ప్రాంతంలో కూడా తెలంగాణ ఉద్యమాన్ని తీసుకెళ్ళగలిగింది. తాను ఒక చరిత్ర, తనకు తానే ఒక చరిత్ర సృష్టించుకున్నాడు. తెలంగాణ ఉండేంత వరకు కూడా తన యొక్క చరిత్ర ఉంటుంది. అలాంటి తెలంగాణ అమరుడుగా మన గ్రామంలో ఉన్నది ఒక రకంగా గర్వపడుతూ ఉన్నాం. మరి త్యాగాలకు గడ్డ అయినటువంటి మన సూర్యాపేట ప్రాంతంలో ఒక తెలంగాణ అమరుడు కొండేటి వేణుగోపాల్ రెడ్డికి ఈ సందర్భంగా నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి వివిధ ఉద్యమ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలంగాణ అమరవీరుల తరఫున మరి ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వము 25,000 రూపాయల పెన్షన్ కూడా.